Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. లోక్‌సభ స్పీకర్ ఎవరు అనే ఉత్కంఠ కొనసాగుతుంది. కేంద్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఎన్డీయే కూటమి నుంచి ఇప్పటి వరకు ఎవరి పేరు తెరపైకి రాలేదు. ఈ సస్పెన్స్ కొనసాగుతుండగానే లోక్‌సభ స్పీకర్ ఎన్నిక తేదీ ఖరారైంది. పార్లమెంటు తొలి సెషన్ ప్రారంభమైన 2 రోజుల తర్వాత అంటే జూన్ 26న స్పీకర్ ఎన్నిక జరగనున్నట్లు లోక్‌సభ సెక్రటేరియట్ గురువారం ప్రకటించింది. ఎన్నిక జరగనున్న ముందు రోజు మధ్యాహ్నం 12 గంటల వరకు తాము మద్దతు ఇచ్చే ఇతర సభ్యుడి పేరుని సెక్రటరీ జనరల్కు రాతపూర్వకంగా తెలియజేయవచ్చునని స్పష్టం చేసింది. కాగా లోక్‌సభ సమావేశాల్లో మొదటి 2 రోజులను కొత్తగా ఎన్నికైన సభ్యుల ప్రమాణ స్వీకారానికి కేటాయించనున్నారు. ఇక జూన్ 24 నుంచి జూలై 3 వరకు పార్లమెంటు సమావేశాలు జరగనున్నాయని పార్లమెంటరీ వ్యవహారాల నూతన మంత్రి కిరణ్ రిజిజు వెల్లడించారు. మొదటి 2 రోజుల పాటు కొత్త ఎన్నికైన ఎంపీల ప్రమాణ స్వీకారం లేదా లోక్‌సభలో వారి సభ్యత్వాన్ని ధృవీకరించే ప్రక్రియ సాగుతుందని, అనంతరం సభ స్పీకర్ను ఎన్నుకుంటారని వివరించారు. జూన్ 27న రాష్ట్రపతి ప్రసంగం అనంతరం ప్రధాని మోడీ తన మంత్రి మండలిని పార్లమెంటుకు పరిచయం చేస్తారని తెలుస్తుంది. పార్లమెంటు ఉభయ సభల్లో రాష్ట్రపతి ప్రసంగంపై ధన్యవాద తీర్మానంపై చర్చల్లో ప్రధాని మాట్లాడే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి.